ఈ రోజు హెల్దీ రెసిపీ రొయ్యల కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా రొయ్యల్ని ఒకసారి కడిగి ఇందులో నల్లగా నరంలాగా ఉండే పార్ట్ని ఈ విధంగా తీసుకుందాం. తర్వాత ఉప్పు, పసుపు, వాటర్ పోసి శుభ్రంగా కడుక్కుందాం. తర్వాత ఒక దాకలో శుభ్రంగా కడిగిన రొయ్యలు ఉప్పు, పసుపు వేసి కలిపి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇందులో వాటర్ మొత్తం పోయి ఈ విధంగా ఉన్నప్పుడు పక్కన పెట్టుకుందాం. తర్వాత ప్యాన్లో 2 గరిటెల నూనె వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, లవంగాలు, చెక్క ముక్క, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. తర్వాత కారం వేసి ఒకసారి కలుపుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రొయ్యలు వేసి 2 నిమిషాలు నూనెలో మగ్గనిద్దాం. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనిద్దాం. లాస్ట్లో గరం మసాలా, కొత్తిమీర వేసి కలుపుకొని 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే రొయ్యల కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.